హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ Ravva laddu. చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ ఎంతో ఇష్టంగా తినే ఈ రవ్వ లడ్డూను మనం చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త వేడయ్యాక ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడయ్యాక ఇందులోనే రెండు మూడు టేబుల్ స్పూన్ల డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కాజు, బాదం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ కిస్మిస్లను కూడా వేసుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇలా బాగా ఫ్రై అయ్యాక వీటిని తీసుకొని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి బాగా కరిగాక ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకొని నెయ్యి అంతా రవ్వకి బాగా పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది కాస్త కలర్ మారి మంచి ఫ్లేవర్ వాసన వచ్చే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన రవ్వని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు చక్కెరను తీసుకొని చక్కెర మునిగే వరకు కొద్దిగా వాటర్ పోసుకోవాలి. చక్కెర అంతా బాగా కరిగే వరకు బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. స్వీట్ కాస్త ఎక్కువగా తినేవారు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెరను తీసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చక్కెర అంతా ఇలా బాగా కరిగాక రెండు మూడు ఇలాచీలను వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలా తీగపాకం వచ్చాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కూడా వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా రవ్వని బాగా కలుపుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేసేవారికి కూడా నేను చెప్పే ప్రాసెస్లో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి రవ్వ లడ్డూలు. చివరగా మంచి ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాస్త చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇలా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోండి. ఇలాగే మొత్తం మిశ్రమాన్ని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.